మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీరు ఓ కంట కనిపెడుతున్నారా? మీ పిల్లలకు ఇస్తున్న పాకెట్ మనీతో ఏం కొనుక్కుంటున్నారో చూస్తున్నారా? మీ పిల్లల అలవాట్లు, వ్యవహార శైలిపై మీకు అవగాహన ఉందా? మీ పిల్లలు ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు? ఏకాంతంగా ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారో మీకు పరిశీలిస్తున్నారా? ఇవన్నీ ఇంతవరకు చేయకపోతే ఈ రోజు నుంచైనా చేయండి. ఎందుకంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాదు. ఎందుకు వీటన్నిటిపై దృష్టి సారించాలో తెలిసేసే ప్రయత్నమే ఈ వారం జేకేసీ టాప్ స్టోరీ.
శ్రీకాకుళం నగరానికి చెందిన ఒక కుటుంబం. బాగా డబ్బుంది. తల్లిదండ్రులిద్దరూ ఉద్యోగులు. ఎప్పుడూ బిజీ బిజీ అంటూ నిమిషం ఖాళీ లేని స్థితి. పిల్లలకు ఏ లోటు లేకుండా చూస్తున్నారు. అడిగిన వాటికన్నా ఎక్కువగా ఇస్తున్నారు. కానీ పిల్లల వ్యవహార శైలి, వారి కదలికలపై మాత్రం దృష్టి పెట్టే సమయం వారు ఏర్పరచుకోకపోవడంతో వారు అపురూపంగా చూసుకున్న కొడుకు బెట్టింగులకు, సిగరెట్, మద్యానికి బానిసయ్యాడు. ఆ కుర్రాడు కేవలం 2 ఏళ్లలోనే తన ఆరోగ్యాన్ని, కెరీర్ను నాశనం చేసుకుని ఇంటర్ పాస్ అవ్వకుండా ఇంట్లోనే ఉన్నాడు. వ్యసనాలకు బానిసయ్యాడు. ఇక మరో యువకుడి పరిస్థితి ఇలాంటిదే. బిజీగా ఉండే తల్లిదండ్రుల నుంచి డబ్బులు తీసుకుంటూ విలాసాలకు, జల్సాలకు బానిస కావడంతో బీటెక్ కంప్లీట్ చేయకుండా త్రాగుడికి, మత్తు పదార్థాలకు అలవాటు పడి కెరీర్ను నాశనం చేసుకున్నాడు. ఇలాంటి ఘటనలు జిల్లాలో ఎక్కడో ఒకచోట జరుగుతూనే ఉన్నాయి. మనకు తెలిసిన వారి పిల్లలే ఇలా వ్యసనాల బారిన పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అందుకే 10వ తరగతి నుంచి డిగ్రీ చదువుతున్న పిల్లల వరకు వారి తల్లిదండ్రులు ఎంతో అప్రమత్తంగా వ్యవహరించాల్సిన తరుణమిది. ఇటీవల హైదరాబాద్లో డ్రగ్స్ మాఫియా చేతిలో సుమారు 1200 మంది హై స్కూల్, ఇంటర్ చదువుతున్న విద్యార్థులు కస్టమర్లుగా ఉన్నారనే విషయం ఎంతో ఆందోళన కలిగిస్తోంది. రాత్రి పగలు కష్టపడి వ్యాపారాలు చేస్తూ ఉద్యోగాలకు వెళ్లి లక్షల రూపాయలు కూడబెట్టి మీ పిల్లలకు ఆస్తిని అందించే ప్రయత్నంలో వారిపై దృష్టి పెట్టకపోవడం, వారి అలవాట్లు, స్నేహాలు, ప్రవర్తనపై ఎలాంటి సమాచారం తల్లిదండ్రుల దగ్గర లేకపోవడంతో తమ ఇంటి వెలుగు, తమ వారసులు అనుకుంటున్న వారు వ్యసనాల ఊబిలో చిక్కుకుని జీవితాన్ని నాశనం చేసుకున్నంత వరకు కుటుంబం గుర్తించకపోవడం బాధాకరం.
తల్లిదండ్రుల తర్వాత బాధ్యత స్కూల్లో ఉన్న టీచర్స్ది. తల్లిదండ్రులు ఏమనుకుంటుంటారు జనరల్గా, పిల్లాడికి మార్క్స్ బాగా వచ్చేస్తుంటే ఓ మా అబ్బాయి బాగా మార్క్స్ చదువుతున్నాడు అంతవరకు వాళ్ళు సాటిస్ఫై అవుతారు. వాడి బిహేవియర్ ఎలా ఉంది, ఎక్కడ ఏం తిరుగుతున్నాడు అనేది అబ్జర్వ్ చేయరు. జనరల్గా హై స్కూల్ స్థాయి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంత ఏజ్ వరకునా ఏజ్ అనేది అన్లిమిటెడ్. యూజువల్గా హై స్కూల్లోనే ఎక్కువగా మొదలవుతుందండి. ఎందుకంటే హై స్కూల్కి వచ్చేళ్ళకి జనరల్గా 14 ఏళ్ళు, 15 ఏళ్ళు, 10th class వచ్చేళ్ళకి టీనేజ్లో ఉంటారు. సో టీనేజ్లో ఉండే వాళ్ళకి జనరల్గా ఏదైనా దేని మీద క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది. సపోజ్ హోటల్కి వెళ్ళి బిర్యానీ తిందామనే క్యూరియాసిటీ, అలాగే తన ఎదురుగా ఎదురుగా వైన్ షాపుల్లో ఉండి వాళ్ళు తాగి తందనాలు ఆడుతుంటే వాళ్ళు ఏదో హ్యాపీగా పొందుతున్నారు, ఆ తాగి ఆనందం పొందుతున్నారని అలాగే స్కూల్ నుంచి కానీ ఇంటి దగ్గర నుంచి తరచు అబ్జర్వ్ చేసి దాని ద్వారా తద్వారా ఆ క్యూరియాసిటీ ఉంటుంది. ఇదేదో ఆనందం ఉంది, ఒకసారి దాన్ని తాగి చూద్దాం, లేదా ఒకసారి ఆ గంజాయి టచ్ చేసి చూద్దాం అని ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తాడు తల్లిదండ్రులు తెలియకుండా. అక్కడి నుంచి దానికి డిపెండెన్సీ వచ్చేసి కంప్లీట్గా ఎడిక్ట్ అయిపోయి ఆ జీవితం అంతా పాడవుతూ ఉంటుందండి.
డ్రగ్స్, మత్తు పదార్థాలు, సిగరెట్లు, మద్యం, బెట్టింగ్ ఇలాంటివి కేవలం హైదరాబాద్కే పరిమితం కాదు, వైజాగ్లో కూడా ఉన్నాయి, శ్రీకాకుళంలో కూడా కొన్ని వచ్చాయి. అందుకే తల్లిదండ్రులారా, బిజీ బిజీ అంటూ మీ పిల్లల కోసం పట్టించుకోకపోతే భవిష్యత్తులో భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. కన్న బిడ్డల కన్నా మీరు సంపాదించే లక్షలు ఎక్కువ కాదు, వారి జీవితాల కన్నా మీరు సంపాదించే పేరు ప్రతిష్టలు ఎక్కువ కావు. అందుకే ఆకర్షణ, బలహీనతకు లోనయ్యే వయస్సులో మీ పిల్లలను కంటికి రెప్పలా కాపాడుతూ, వారితో ఎక్కువ సమయం గడుపుతూ, వారి అలవాట్లు, వారి ప్రవర్తన, వారి మొబైల్స్ ఇలా అన్నింటిపై ఒక కన్నేయండి. అంటే అనుమానించమని కాదు, అప్రమత్తంగా ఉండండి. ఏం జరిగినా బిడ్డల భవిష్యత్తు ముఖ్యం. అందుకే మా ఈ చిన్న సూచనలు. ఇది ఈ వారం జేకేసీ స్పెషల్ స్టోరీ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.